కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలనలో gudiwada ప్రజలు అభివృద్ధిని చూస్తున్నారని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ప్రాధాన్యత ప్రకారం ఒక్కొక్కటిగా సమస్యను పరిష్కరిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా రైతు బజార్ను ఎమ్మెల్యే పునః ప్రారంభించారు.
ఇది మాత్రం చాలా సీరియస్ గా దొరికితే మాత్రం ఊరుకోండి.
అనేక కార్యక్రమాలు gudiwada లో చేసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంటి అనేది నిజంగా మనం అందరం కలిసి చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అందులో భాగంగానే రైతు బజార్ ఎంత దారుణంగా ఉండేదో మనకు అందరికీ తెలిసిందే. ఒక చుక్క వాటర్ పడ్డా కానీ, మా వాటర్ పడకపోయినా కానీ ప్రతిరోజు కూడా చాలా హారబుల్ గా ఏదో కొన్నట్టుగా ఉండేది కాదు. ఇక్కడ ఏదో అంటే నేను కరెక్ట్ గా మాట్లాడితే gudiwada లో one of the bad places లో ఫిష్ మార్కెట్ ఒకటి, తర్వాత కూరగాయల మార్కెట్ ఈ రెండు ఉండేవి. సో ప్రస్తుతానికి కూరగాయల మార్కెట్ ఎస్పెషల్ గా మనం చేసుకో మనకి నీట్ గా చేసుకున్నాం. ఇది మిగతా వాళ్ళందరితో నాకు అనవసరం, కానీ ఇక్కడున్న ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి షాపులో వాళ్ళు కానీ నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను, తప్పకుండా ఇప్పుడు ఏ రోజు వచ్చి చూసినా కానీ ఎంత నీట్ గా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరూ మేనేజ్ చేసుకోవాల్సిందే. ఏ మీరు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేస్తామనేది కానీ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు. మన నాకు మార్కెట్ బాగోక ఏమీ చేయలేక మీ ప్రాబ్లమ్స్ కూడా నేను అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పటి నుంచి అయితే కనుక ప్రతి ఒక్క షాప్ కి మీకు మీకు క్లియర్ గా విజిటింగ్ ఉంటది. నీట్ గా లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో స్థాపించిన ఈ యొక్క రైతు బజార్ సిస్టమ్ ని మన gudiwada లో అనేక సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతూ మోకాళ్ళ లోతు నీళ్లతో ఇక్కడ ఈ రైతు బజార్ నడిచేది. వర్షం పడిందంటే మోకాళ్ళ లోతు నీళ్లతో ఈ యొక్క రైతు బజార్ నడిచి ఎప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి మాజీ శాసనసభ్యుడు కనీస ఆలోచన కూడా రాలా. మేము అనేక సార్లు జనసేన పార్టీ తరఫున ఇక్కడ ధర్నాలు చేశాం, ఆయనకి చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం, అయితే అధికారులకి తెలియ తెలియజేశాం. అయినా కానీ ఏనాడు కూడా ఒక్క రోజు కూడా ఆయన పట్టించుకున్న పాపాన్ని లేదు. ప్రజలు ఇబ్బంది పడుతూనే ఏదంటే gudiwada లో రైతు బజార్ అనేది ఒక సెంటిమెంట్.
ఏ చిన్న కార్యక్రమం ఇంట్లో జరిగినా కూడా రైతు బజారుకు వచ్చి ఇక్కడ కూరగాయలు కొనుక్కుని వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వంలో వెనిగండ్ల రాము గారు గెలిచిన తర్వాత సంవత్సరంన్నర కాలంలోనే ఈ రైతు బజార్ని అభివృద్ధి చేసి ప్రజలందరికీ కూడా ఈ రోజున నూతనంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక సదుపాయాలు అన్ని కూడా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ముఖ్యంగా gudiwada నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా ఆలోచించాలి. గత ఇరవై సంవత్సరాలుగా మనం ఎంత మోసపోయాం, ఈ సంవత్సరంన్నర కాలంలో వెనిగండ్ల రాము గారు మనకి ఏమేమి పనులు చేశారని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ.